ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఖచ్చితంగా నేర్చుకోవాల్సిన తులసీమాత పాట.
గోపప్రధక్షిణం నీకిస్తేనమ్మా, గోవింద సన్నిధి నాకియ్యవమ్మా. ఒంటి ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, వైకుంఠ సన్నిధి నాకియ్యవమ్మా. రెండో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, నిండైన సంపదలు నాకియ్యవమ్మా. మూడో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, ముత్తైదు వాతనము నాకియ్యవమ్మా. నాలుగో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, నవధాన్య రాసులను నాకియ్యవమ్మా. ఐదో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, ఆయువైదోతనము నాకియ్యవమ్మా. ఆరో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, అత్తగల పుత్రుణ్ణి నాకియ్యవమ్మా. ఏడో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, వెన్ను నీ కాంత సేవియ్యవమ్మా. ఎనిమిదో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, యముని చే బాధలు తప్పించవమ్మా. తొమ్మిదో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, తోడుగా కన్యలకు తోడియ్యవమ్మా. పదో ప్రదక్షిణం నీకిస్తేనమ్మా, పద్మాక్షిని సేవ నాకియ్యవమ్మా. ఎవ్వరూ పాడినా ఏకాసే మరణం, పుణ్యశ్రీలు పాడితే పుత్ర సంతానం. రామ తులసి లక్ష్మి తులసి నిత్యం మా ఇంట కొలువై ఉండి విలసిల్లావమ్మా.
Please subscribe my channel for more videos. Thank you so much. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి ప్లీజ్.